ఏ ఆకులో లేని ప్రయోజనాలన్నీ మునగాకులో ఉన్నాయి. సో అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకుతో ఈరోజు నేను పచ్చడి చేశాను. ఇంతకుముందు వరకు అయితే మునగాకు తింటారని కూడా తెలియదు నాకు. మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఇంకా చెట్టు ఉంటుండే అన్నమాట, చాలా పెద్ద చెట్టు ఉండేది. అయినా కానీ మేము మునక్కాయలు మాత్రమే కోసుకొని సాంబార్ పప్పుచారు చేసేది తప్ప ఇంకా ఆకుని అలాగే వదిలేసేది. సో రీసెంట్ టైంలో తెలిసింది నాకు మునగాకు తింటే మంచిది, మునగాకు కూడా తింటారు అని చెప్పి. సో ఏ కాలంలో ఉన్నావమ్మా నువ్వు, మునగాకు తింటారని కూడా తెలియదా అని మాత్రం అనుకోకండి. టు బీ ఫ్రాంక్ నాకు నిజంగా తెలియదు. సో ఇంకా తెలిసినప్పటి నుంచి అయితే ఇంకా చేసుకొని తినాలి అనిపించింది. అండ్ ఫస్ట్ టైం నేను మునగాకుతో పచ్చడి చేశాను. సో ఈ పచ్చడి టేస్ట్ ఎలా ఉంటుందో అని చాలా టెన్షన్ పడ్డా, కానీ వేరే పచ్చళ్ళకు తీసిపోకుండా చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైం చేసినా కూడా పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో తయారు చేసుకోవడం కూడా నార్మల్గా నేను ఎప్పుడూ చేసే పచ్చడి లాగానే చేసుకున్నా, బట్ ఇందులో మునగాకు యాడ్ చేశాను అంతే. ఫస్ట్ అయితే ఇంకా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోండి. ఇంకా ఇదే కడాయిలో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని మునగాకు, వెల్లుల్లి రెబ్బలు, టమాటాలు, ఇంకా టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకొని టమాటాలు ఇంకా మునగాకు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఇంకా మునగాకు కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటే మన మునగాకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా ఇందులోకి తాలింపు వేసుకుంటే సరిపోతుంది. అండ్ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.